ఐదేళ్ల వైకాపా అరాచక దోపిడీ దౌర్జన్య పాలనను భరించి ఇక సహించలేక రాష్ట్రంలోని ఓటర్లు వారి ఓట్లతో వైసీపీకి ప్యాకప్ చెప్పేశారని, జూన్ నాలుగవ తేదీ ఇది నెరవేరనున్నదని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి జోస్యం చెప్పారు. శుక్రవారం మీడియా ముందు భాజపా నాయకులు వరప్రసాద్, మల్లకుప్పం శేఖర్, బాలా భాస్కర్, దయానిధి, నాదముని తదితరులతో కలిసి భాను మాట్లాడుతూ ఈ ఎన్నికలతో ఎన్డీఏ కూటమి దేశంలో ఏపీలో అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. Tirupati లో జరిగిన చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై దాడికి సంబంధించిన పెట్రోల్ బాంబులు, రాళ్లు, సమ్మెటలు ప్రెస్ క్లబ్లో ప్రదర్శనగా ఉంచి వైసీపీ హత్య రాజకీయాలు ఎలా ఉంటాయో మీడియా ముందు ప్రజలకు తెలిసేలా ప్రదర్శనగా ఉంచారు. సీఎం జగన్ పాలనలో అవినీతికి తొత్తులుగా అధికారులు పనిచేశారని, వీరికి శిక్షలు పడటం ఖాయమని, వైసీపీకి తొత్తుగా ఐపాక్ టీం మరోసారి వైసీపీ పాలన రాయనున్నదని చేస్తున్న ప్రచారం ద్వారా ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారని అన్నారు. వైకాపా ప్లాన్ ఈ ఎన్నికల్లో బెడిసికొట్టిందని అన్నారు. అందుకే పోలీసు అధికారులు సైతం భారీగా సస్పెండ్లు, ట్రాన్స్ఫర్లు అయ్యారని తెలిపారు. జగన్ యూకేకి వెళ్లే బదులు మోదీ చేసిన అభివృద్ధిని చూసేందుకు యూపీకి వెళ్లి ఉండాల్సిందని చురకలు విసిరారు. విశాఖ నుంచి కుప్పం వరకు వైసీపీ అవినీతి హత్య రాజకీయాలు కొనసాగాయని అన్నారు. బీహార్కు మించి ఏపీ తయారైందని అన్నారు. తప్పు చేస్తే ప్రతిపక్షమైన స్వపక్షమైన శిక్ష తప్పదని అన్నారు.
అధికార పార్టీ నాయకుల ఆగడాలు, అధికార పార్టీ నాయకుల దౌర్జన్యాలు, అధికార పార్టీ నాయకులు కొందరు అధికారులను అడ్డం పెట్టుకొని ఆడినటువంటి దౌర్జన్య కాండని మనగాని గమనించినట్టయితే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, అరాచక ప్రదేశ్లో ఉన్నామా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం మేము. అన్న అన్నపూర్ణ ప్రదేశ్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఏందండి ఇదేంది? సమిటితో దాడులు, పోటీ చేసినటువంటి అభ్యర్థిపై సమిటితో దాడులు. ఆ రోజు అక్కడ గన్మెన్ కానీ లేకుండా ఉంటే ఒక పోలీస్ అధికారి, గన్మెన్ అంటే పోలీసు, పోలీసులపైకే సమిటితో దాడి చేసి వారిని చంపే ప్రయత్నం చేశారు. పెట్రోల్ బాంబులు పెట్రోల్ బాంబులు నిన్న మొన్న పోలీస్ అధికారులు తనిఖీ చేసినప్పుడు అధికార పార్టీ నాయకుల ఇళ్లల్లో నాటు బాంబులు, పెట్రోల్ బాంబులు, గులక రాళ్ళు. అంటే ఇదే ఆంధ్రప్రదేశ్ ఏం చేయాలనుకుంటున్నారు అధికార పార్టీ నాయకులు? అంటే మీకు ఓటేయకపోతే మనుషులను చంపేస్తారా? మీకు ఓటేయకపోతే ఇళ్లలోకి వెళ్ళి దాడి చేస్తారా? మీకు ఓటేయకపోతే పెట్రోల్ బాంబులతో దాడి చేస్తారా? మీకు ఓటేయకపోతే వాహనాలు తగలబెడతారా? మీకు ఓటేయకపోతే ఇళ్లలకు దూరి మహిళలను కూడా చూడకుండా నిన్న విశాఖపట్నంలో గర్భవతి వారిని తనడం జరిగింది. క్యూ లైన్ లో క్యూ లైన్ లో అయ్యా లైన్ లో రావయ్యా ఎమ్మెల్యే గారు అంటే, తెనాలిలో లైన్ లో రావయ్యా అంటే ఓటర్ని పట్టుకొని కొట్టడం ఎంతవరకు సమంజసం చెప్పండి? అంటే ఏం చేయాలనుకుంటున్నారు మీరు ఆంధ్రప్రదేశ్ని? ఐదు సంవత్సరాలు మీరు చేసింది చాలదా? తృప్తి లేదా మీకు?
ఎన్నికల రోజు దౌర్జన్యం, ఎన్నికలు అయితే అయినాక దౌర్జన్యం. నాలుగో తేదీ వరకే మీ కథంతా. జూన్ నాలుగో తేదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడిని అనుగుణంగా తీర్పివ్వడం జరిగింది. పోలింగ్ బూత్లో జగన్మోహన్ రెడ్డి కాదు బటన్ నొక్కేది, మేము కూడా బటన్ నొక్కాము. ఈ అధికార పార్టీ దౌర్జన్యాల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంతోషంగా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మారాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కసిగా ఓటేశారు. మిత్రులారా, కేంద్ర ఎన్నికల సంఘం ఏం చెప్పిందంటే ఈ రెండు రోజులు ఈ మూడు రోజులు జరిగిన సంఘటనల మీద పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి ఎఫ్ఐఆర్ని కూడా అవసరమైతే మాడిఫై చేయమని చెప్పారు మిత్రులారా. ఎఫ్ఐఆర్ని కూడా, ఎందుకంటే వారికి కావాల్సినట్టు వారిని తొలగించి కొన్ని సెక్షన్లు దాంట్లో పొందుపరచకుండా అధికార పార్టీ నాయకుల్ని రక్షించాలని చెప్పి కొందరు అధికారులు ప్రయత్నం చేశారు. అందుకని కేంద్ర ఎన్నికల సంఘం అవసరమైతే పూర్తి స్థాయిలో నివేదిక తయారు చేసి రెండు రోజుల లోపల సబ్మిట్ చేయమన్నారు సిట్ని, రెండు రోజుల లోపల. దయచేసి నేను సిట్ అధికారులను కోరుకుంటున్నా, నిష్పక్షపాతంగా మీరు దీంట్లో విచారణ జరిపించండి. మొత్తం సీసీటీవీ ఫుటేజెస్, అలాగే అక్కడ సంబంధించిన విజువల్స్ అన్నింటినీ పొందుపరిచి ఏ ఒక్కరిని కూడా వదలొద్దండి, ఏ ఒక్కరిని కూడా వదలొద్దండి. ప్రజాస్వామ్యంలో ప్రజల పట్ల ఇంత కిరాతంగా వ్యవహరించినటువంటి ఈ రౌడీ ముఖాల్ని ఒక్కరిని కూడా స్పేర్ చేయొద్దండి. అందరి మీద అందరి మీద అందరి మీద కేసులు పెట్టి భవిష్యత్తులో ఎన్నికలలో రౌడీజం చేయాలంటే ఒక భయం రావాలి, ఒక వణుకు రావాలి.